నమస్తే, నేను సిరి. గత ప్రభుత్వ హయాంలో అమిత్ షా గారిని కలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కష్టం ఉండేదంట. అంటే ఎప్పుడు కూడా అపాయింట్మెంట్ కూడా అంత ఈజీగా దొరికేది కాదంట. కానీ ఇప్పుడు మాత్రం అమిత్ షా గారిని కలవాలి అంటే మాత్రం టీడీపీ ఎంపీలకు మాత్రం చాలా సులభంగా దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు అమిత్ షా గారి కన్ను ఏపీ మీద పడింది. ఏపీలో ఎక్కడెక్కడ అయితే అవినీతి అక్రమాలు జరిగాయో గత ప్రభుత్వ హయాంలో అక్కడ ఏమేమి జరిగినాయని తెలుసుకునే పనిలో పడ్డారని, వాళ్ళ పని కూడా కథను పట్టించాలని చెప్పేసి అయితే ఇప్పుడు మరి వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరి టీడీపీ ఎంపీలు అయితే కలవడం జరుగుతుంది. సానా సతీష్ కుమార్ గారు కూడా కలవడం జరిగింది. అమిత్ షా గారితో భేటీ అయితే అవ్వడం జరిగింది. సో దీని మీద మరింత సమాచారం మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో టీడీపీ ఎంపీలు అమిత్ షా గారిని కలుస్తున్నవైనా మనం చూస్తున్నాం. అంటే అమిత్ షా గారు ఏపీ మీద మరి కన్నేశారు అనుకోవచ్చా? అంటే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినవి ఇప్పుడు జరగకుండా, అంటే వాళ్ళందరినీ బయటికి తీసుకురావడానికి, అరెస్టు చేయడానికి ఇప్పుడు ఒక రంగాన్ని అయితే సిద్ధం చేస్తున్నారని అనుకోవచ్చా సార్ మరి?
అంటే మొన్న శ్రీకృష్ణదేవరాయలు కలిశారు.
అవును సార్.
ఎవరిని? అమిత్ షాని.
అవును సార్.
జగన్ ఉలిక్కిపడ్డాడు. ఇప్పుడు మళ్ళా సానా సతీష్ కలిశాడు ఇవాళ అమిత్ షాని. మళ్ళా జగన్మోహన్ రెడ్డికి నిద్రలేని రాత్రేనా? ఎందుకంటే ఆ రోజు కృష్ణదేవరాయలు వర్సెస్ రజనీ. రజనీ కృష్ణదేవరాయల మీద ఒక రాయి వేసింది. రాయలు మీద పడాల్సిన రాయి ఎవరి మీద పడింది? జగన్ మీద పడింది. అంటే కృష్ణదేవరాయలు ఆ రోజు లోక్సభలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని టార్గెట్ చేశాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ 100 కోట్లే, 17 మంది తీహార్ జైల్లో అరెస్ట్ అయ్యి అన్నారు. అంటే 100 కోట్ల ఢిల్లీ లిక్కర్ స్కామ్ మరి సిబిఐ, ఈడీ ఆ విధంగా రియాక్ట్ అయినప్పుడు ఇది దానికన్నా 1000 రెట్ల పెద్ద కుంభకోణం. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అసలు 1,00,000 కోట్ల క్యాష్. ఏది 5 ఏళ్లలో జగన్ అమ్మిన మద్యం విలువ 1,00,000 కోట్లు అయితే అందులో 99,400 కోట్లు కొట్టి నగదే. ఏమైంది ఆ నగదంతా? ఆ నగదు మనీ లాండరింగ్ జరిగిందని, ఏది అతనెవరు సునీల్ రెడ్డి ద్వారా నీకు 2,000 కోట్లు దుబాయ్కి వెళ్ళిందని, ఇంకో 2,000 కోట్లు ఆఫ్రికాకి వెళ్ళిందని, 4,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని కృష్ణదేవరాయలు లోక్సభలో ప్రసంగించాడు. అదే సాయంత్రం ఏం చేశాడు? మళ్ళీ అమిత్ షాను కలిసి మొత్తం ఆధారాలతో సహా ఇచ్చిన దీంట్లో రోజుకు 2 కోట్లు చొప్పున, నీకు నెలకి 60 కోట్లు చొప్పున, అసలు మొత్తం 5 ఏళ్లలో 3,113 కోట్లు వీళ్ళొట్టి అక్రమ వసూళ్లు. ఏది ఒక బ్రాందీ కేసుకు 250 రూపాయల నుంచి 400, ఒక బీర్ కేసుకు 150 రూపాయల నుంచి 300 వీళ్ళు వసూలు చేశారు. ఆ డబ్బే ఇలా విదేశాలకి నీకు మనీ లాండరింగ్ జరిగిందన్న నేపథ్యంలో ఇవాళ ఆధారాలన్నీ అమిత్ షాకి ఆయన ఇస్తే, ఇవాళ లిక్కర్ మాఫియా మరి సిబిఐ ఎంటర్ అవుతుందా, ఈడీ ఎంటర్ అవుతుందా మనం అనుకున్న దీంట్లో.
జరిగింది.
ఇప్పుడు ఇవాళ సానా సతీష్, అమిత్ షాతో భేటీ అంటే సానా సతీష్ మరి మిథున్ రెడ్డిని టార్గెట్ చేశాడా? ఎందుకంటే గోదావరి జిల్లాలకు అతని ఇన్ఛార్జ్ ఎవరు? మిథున్ రెడ్డి. అతని పాత్ర మనం చూసాం డిస్టిలరీల కబ్జాలో. ఎస్పీవై రెడ్డి డిస్టిలరీ అతనే కబ్జా చేశాడని, విజయసాయి రెడ్డి కొన్ని డిస్టిలరీలు కబ్జా చేశారని, మొత్తం మద్యం అదే కదా, జే బ్రాండ్లు అనేది ఒక చీప్ బ్రాండ్లు తీసుకొచ్చి అటు సరఫరా, తయారీ, అమ్మకాల్లో వీళ్ళు 20,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారని శ్వేతపత్రం కూడా మరి గవర్నమెంట్ ఇవ్వటం, ముఖ్యమంత్రి అసెంబ్లీలోనే ఆయన మా ప్రసంగం చంద్రబాబు.
అవును.
అంటే అసలు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు ఇవాళ రేపు అని అతను ఏదో ముందస్తు బెయిల్కి కూడా వెళ్ళిన పరిస్థితి.
బెయిల్ తెచ్చు. అవును సార్.
మిథున్ రెడ్డి తండ్రి పెద్దిరెడ్డి దారిపడ్డాడు.
<chuckles>
ఏది మరి ఆయన కొడుకును అరెస్ట్ చేస్తున్నారన్న భయంతోనూ బాత్రూంలో జారిపడ్డాడు. మొన్న లోకేష్ కూడా అన్నాడు కదా red book విషయం, అదేది ఒకడికేమో గుండెపోటు వచ్చింది, ఒకడేమో బాత్రూంలో జారిపడి చెయ్యి ఆపరేషన్.
Red book
అంటే మిథున్ రెడ్డి టార్గెట్గా కృష్ణదేవరాయలు లిక్కర్ మాఫియా అంతు తేల్చమన్నాడు. మరి సానా సతీష్ అమిత్ షాతో భేటీలో ఎవరిపైన ఫిర్యాదు చేశాడు, ఏ సాక్ష్యాధారాలు ఇచ్చాడు? ఇవి బయటికి రావాల్సిన అంశాలు. ఎందుకంటే అమిత్ షాతో ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి, వీళ్ళందరూ వరుస వెంబడి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కలుస్తున్నారంటే మనకు గుర్తొచ్చేది సానా సతీష్ ఎక్కడి వాడు?
అవును సార్.
గోదావరి, కాకినాడ. అంటే కాకినాడలో ద్వారంపూడి పైన
పోర్ట్.
రేషన్ మాఫియా ఏది అప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ కాకినాడ సీజ్ the ship అన్నాడు.
The ship.
అంటే ఎలా రేషన్ మాఫియా నీకు వేల కోట్లు విదేశాలకి బియ్యం తరలించి దగ్గర దగ్గర అదొక 30,000 కోట్ల స్కామ్ అన్నారు. నాదెండ్ల మనోహర్ కూడా ఆరోపణలు చేశాడు, ఏంటి అసలు అది గ్రీన్ ఛానల్ అన్నాడు. రేషన్ బియ్యం నీకేంటి ఆ రేషన్ వెహికల్స్ ద్వారా ఎలా అసలు ఎక్కడ ఏ చెక్ పోస్ట్ దగ్గర ఆపకుండా పోర్టుకు తీసుకువెళ్ళటం, కాకినాడ పోర్టు నుంచి దాన్ని ఈటిల్లో ఓడల్లో ఎగుమతి చేయటం, దాని మీద సాక్ష్యాధారాలు ఇచ్చాడా? డి గ్యాంగ్ ఏంటది? ద్వారంపూడి Gang గురించి.
Gang.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్న Dwarampudi Bhaskar Reddy civil supplies corporation చైర్మన్గా, వాళ్ళ తమ్ముడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి షిప్పింగ్ అసోసియేషన్కి అతనే ప్రెసిడెంట్, రైస్ మిల్లర్స్ అసోసియేషన్కి అతనే ప్రెసిడెంట్. అంటే సానా సతీష్ అమిత్ షాతో ఏం చెప్పాడు, ఎవరిపైన దర్యాప్తు అడిగాడు?
Chain.
ఇదా లేకపోతే కాకినాడ పోర్ట్, Kakinada SEZ కబ్జాల మీద పాయింట్ బ్లాంక్తో కేవీ రావుని బెదిరించిన కేసు, 3,600 కోట్ల రూపాయలు విలువైన షేర్లు అరవిందో పరమయ్యాయి.
Port.
అంటే విజయసాయి రెడ్డి వియ్యంకుడి కంపెనీ ఆ ఆధారాలు ఇచ్చాడా?
Come.
అక్కడెవరు కర్త కర్మ క్రియా విక్రాంత్ రెడ్డి అన్నాడు.
Vijayasai Reddy గుంటూరులో వాళ్ళ దగ్గర పోయి ప్రెస్ మీట్ కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఏమని చెప్పాడు? దానికి కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్న దీంట్లో ఇప్పుడు విక్రాంత్ రెడ్డి మీద చెప్పాడా సానా సతీష్? కేవీ రావు ఫిర్యాదు అసలు మొత్తం దాని యొక్క అంశాలన్నీ గుట్టు తెల్సమన్నాడా? విజయసాయి రెడ్డి ముసుగు తీశాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముసుగే తీశాడా? సూత్రధారులేగా వీళ్ళంతా, అసలు పాత్రధారులు వీళ్ళంతా. అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. విక్రాంత్ రెడ్డి వెనుకున్నది అతనే, విజయసాయి రెడ్డి వెనుకున్నది అతనే, మిథున్ రెడ్డి వెనుకున్నది అతనే.
మరి వీళ్ళందరినీ ఒకవేళ ఛాన్సెస్ ఉండి అరెస్ట్ అయితే, ఈ కొద్ది కాలంలోనే అరెస్ట్ అయితే మరి మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి పేరు వీళ్ళు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్? మరి
ఇప్పుడు all roads lead to Rome అంటారు. అన్ని మార్గాలు రోమ్కే దారితీస్తాయి అన్నట్టుగా all crimes lead to Tadepalli palace.
Jaganmohan Reddy అంటారా?
Jaganmohan Reddy ఇవాళ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితుల్లో ఇక బీజేపీ తనను కాపాడలేదు కాబట్టి ఇండియా కూటమి వైపు వెళ్తున్నాడా? ఇప్పుడు ఆ వక్ఫ్ బిల్లులో కూడా ఇవాళ బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేస్తామని చెప్పడం ద్వారా, అంటే నీకు 33 మంది ఎంపీలు ఉన్నప్పుడేమో బీజేపీ తెచ్చిన ప్రతి బిల్లు ఆమోదించావు. ఇప్పుడు నువ్వు అరెస్ట్ అయ్యి నీ చుట్టూతా అవినీతి కుంభకోణాలన్నీ కూడా ఇవాళ ACB, CID, CBI, ED arrest తప్పదని ఈ పూట ఇతను ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాడా, వక్ఫ్ బిల్లుని? ఏదైనా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం.
ఖాయం. Right sir, right. Thank you so much sir.